అందరికీ నమస్కారం అండి. మనం దేవునికి పూజ చేస్తూ ఉంటాం కదా. ఇన్ని పూజలు చేసినప్పుడు మనకి కష్టాలు రాకుండా ఉండాలి కదా. ఆ దేవుడు మనల్ని కాపాడాలి కదా. అలా కాకుండా మంచివారికి కష్టాలు, చెడ్డవారికి సుఖాలు అని ఎందుకు వస్తూ ఉంటాయి? ఎక్కువ పూజలు చేసే వాళ్ళకి ఎక్కువ కష్టాలు వస్తూ ఉంటాయని కూడా చాలామంది అంటుంటారు. అసలు నిజమేమిటి ఇందులో? ఎక్కువ పూజలు చేసిన వారికి, ఎక్కువ మంచి వాళ్ళకి కష్టాలు ఎక్కువ వస్తూ ఉంటాయా? అసలు దీనికి అర్థం ఏమిటి? దేవునికి ఎందుకు మనం పూజించాలి అంటే, మనం దేవుడికి చేసే పూజ మన కోరికలను తీర్చడానికి ఇచ్చే లంచం అయితే కాదండి. మనకి ఇప్పటి వరకు జరిగిన కష్ట సుఖాల్లోని తోడుగా ఉండి మనల్ని కాపాడుతున్నాడు కాబట్టి మన కృతజ్ఞ భావనగా తెలిపే కృతజ్ఞతే పూజ. మనం దేవునికి పూజ చేసినా చెయ్యకపోయినా మన కర్మఫలము అన్నది ఒకటి ఉంటుంది కదా. మనం ఏదైనా ఒక పని మొదలుపెట్టాము, ఆ పని సక్సెస్ అయింది అంటే పూర్వజన్మ సుకృతము అంటూ ఉంటారు. మనం పూర్వజన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఈ జన్మలో అంతా మంచి జరుగుతుంది అంటుంటారు. అలాగే మనకు మంచి జరగలేదు అంటే పూర్వజన్మలో మనం చేసుకున్న పాపకర్మ అని కూడా చెప్తూ ఉంటారు. దేనికైనా మన కర్మ అన్నది ఒకటి ఉంటుందని తప్పక మనం నమ్మాలి. అంతేకాని నువ్వు పూజ చేసావు కదా నీకు మంచి చేస్తాను, నువ్వు పూజ చేయలేదు కాబట్టి నీకు నరకం చూపిస్తాను అని కోపం చూపించేవాడు కాదు దేవుడు. దేవుడు అంటే ఒక నమ్మకం. ఇలాంటి పాప పుణ్యాల కోసం ఒక చిన్న కథను ఈరోజు మనం విందాం. ఒకసారి ఒక అతను నిజంగా పాపం పుణ్యం అనేవి ఉంటాయా? మంచివారికి ఈ కష్టాలేంటి, చెడ్డవారికి మంచేమిటి అని అడుగుతాడట. అప్పుడు ఆ భగవంతుడు ఇలా సమాధానం చెప్తాడట. చూడు, దగ్గరలో ఒక ఆసుపత్రి ఉంది, ఆ ఆసుపత్రికి వెళ్ళి చూడు. ఏసీలో ఒక ధనవంతులకి ఒక పిల్లడు పుడతాడు. అదే జనరల్ వార్డుకి వెళ్ళి చూడు, ఇదే సమయానికి ఒక మధ్యతరగతి కుటుంబానికి ఒక కొడుకు పుడతాడు. అదేవిధంగా ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూడు, ఒక పేద దంపతులకు ఇదే సమయానికి ఒక కొడుకు పుడతాడు. మరి ముగ్గురు ఒకే సమయాన్ని పుట్టారు కదా, ఇందులో ఒక్కరినే అదృష్టవంతులు అని ఎందుకు అనుకుంటున్నాం మనం? ఇదేమిటి మరి అంటే దీన్నే భాగ్యము అంటారు. ఏసీ రూమ్లో పుట్టిన బిడ్డ అదృష్టవంతుడు. పూర్వజన్మలో తను చేసిన మంచి కర్మల వల్ల తను ఈరోజు అదృష్టవంతుడిగా ధనవంతు కుటుంబంలో జన్మించాడు. ఇలా భూమి మీద జన్మించిన ఏ జీవికైనా తన కర్మలను మంచివైనా చెడువైనా అవి తొలగించుకునే వరకు మనుషుల మధ్య తేడా ఇలా ఉంటుంది. ఆ పరమేశ్వరుడు ఆ మనిషి భాగ్యాన్ని చూసి తన పాపకర్మలను పుణ్యకర్మలను బట్టి ఫలితాలు ఇస్తుంటాడు. ఈ జీవితంలో ఆ పరమేశ్వరుడు మంచి కర్మలు చేసిన వాడిని, చెడు కర్మలు చేసిన వాడిని ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటాడు. ఈ జన్మలో చెడు కర్మలు పూర్తయి తన మంచిని చేస్తున్నప్పుడు తన మంచిని అనుభవించడానికి ఆ పరమాత్ముడు ఎప్పుడు కూడా సహాయపడుతూనే ఉంటాడు.
చెడ్డవారికి చెడు కర్మ చెరువంత ఉంటుందట. మంచివాడికి మంచి కర్మ మనం మగ్గులో వేసి నీళ్ళంత ఉంటుందట. అంటే చెడు కర్మ ఎక్కువ ఉంటుందా, మగ్గులో నీళ్ళు ఎక్కువ ఉంటుందా అంటే ఈ విషయాన్ని కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మగ్గులో ఉన్న నీరు మన పుణ్యకర్మ. ఈ పుణ్యకర్మని మనం ఇంకా పెంచుకోవాలి అంటే మనం ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు మంచి కర్మలు చేస్తూ ఉండాలి. ఒక మగ్గు నీటిలో ఒక చెంచాడు ఉప్పు కలిపితే ఆ నీళ్ళు ఎలా మారుతాయి? ఉప్పుగా మారుతాయి. అంటే అక్కడ చెడు కర్మ అన్నది నిండిపోతుంది. మనం చేసిన పాపం ఒక చుక్కంత అనువంత అయినా కూడా మనం చేసిన చెరువంత పుణ్యమంతా కూడా నాశనం అవుతుంది. కాబట్టి మనం గత జన్మలో చేసిన పుణ్యం వల్ల ఇప్పుడు సుఖం అనుభవిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనం మంచి పనులు చేస్తే మళ్ళీ వచ్చే జన్మలోని అంతా మంచి జరగడానికి, మంచి జీవితాన్ని అనుభవించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఒక మహానుభావుడు ఒక చెప్పిన చిన్న ఉదాహరణ ఇప్పుడు మనం చూద్దాం. ఒక చెడ్డవాడు తన జీవితంలో ఒక మంచి కర్మలు చేయకుండానే మంచిని అనుభవిస్తున్నాడు, సుఖంగా జీవితాన్ని సాగిస్తున్నాడు. ఎందుకంటే తన గత జన్మ పుణ్యాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఉదాహరణకి ఒక మనిషి దగ్గర ఒక సెల్ ఫోన్ ఉంది. ఆ సెల్ ఫోను కొద్దిగా ఛార్జింగే ఉంది. కానీ ఆ ఛార్జింగ్ ఉండేటప్పుడు ఆ ఫోన్ వాడుతూ అలా వీడియోలు చూస్తూ కంటిన్యూగా చూస్తూనే ఉంటున్నాం. కానీ ఛార్జింగ్ అనేది పెట్టట్లేదు. అయితే ఫోన్లో ఉన్న ఛార్జింగ్ అనేది తరిగిపోతూ ఉంటుంది కానీ పెరగదు కదా. వీడియోలు చూసే కొలది ఫోన్ అనేది వేడెక్కిపోతూ ఉంటుంది. కానీ ఛార్జింగ్ అనేది ఏదో ఒక చోట ఏదో ఒక వీడియో దగ్గర ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు ఫోన్ డెడ్ అయిపోతుంది. ఫోన్ని సరైన పద్ధతులతో వాడేవాడు ఏం చేస్తాడు? ఫోన్లో సగం ఛార్జింగ్ ఉండగానే మళ్ళీ ఛార్జింగ్ పెడతాడు, పొదుపుగా వాడుకుంటాడు. అంటే మంచివాడు పొదుపుగా వాడుకుంటాడు తన కర్మల్ని అని అర్థం. చెడ్డవాడు తన కర్మని అనుభవిస్తున్నాడంటే, ఈ జన్మలో మంచిని అనుభవిస్తున్నానంటే తను ఎంతో మంచి చేసి ఉన్నానేమో అని అహంకారంతో ఉంటాడు. కాబట్టి తనకున్న మంచినంతా కూడా కోల్పోయేదాకా ఇలాగే ఉంటుంది. మనిషికి అహంకారము, గర్వం, అలాగే విచ్చలవిడితనం ఇవి ఉన్నప్పుడు మనిషి పతనాన్ని తానుకు తానే కోరుకుంటున్నట్లు. మనిషి ఎప్పుడు ఓర్పుగా నిరక్షణంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా విజయం సాధిస్తాడని, ఆ దేవుడి అనుగ్రహం ఉంటుందని మనం నమ్మాలి. అయితే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం. అయితే భగవంతుడి అనుగ్రహం దొరకలేదు, మనం ఇన్ని పూజలు చేస్తున్నాం కాబట్టి మనకు అదృష్టం కలిసి రావాలి కదా అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అయితే కలిసి రావట్లేదు అంటే మనకి కర్మ ఫలితం ఇంకెంత ఉందో, మనం కర్మానుసారం ఇంకా ఎంత అనుభవించవలసి ఉందో అని, ఆ పరీక్ష కాలం ఇంకెంతో ఉందని మనం భావించి తీరాలి అని చెప్పడానికి ఈ చిన్న మాట. అయితే మనం కలిసి రావట్లేదు అని భగవంతుని నామస్మరణ ఆపడం కానీ, భగవంతుని పూజించడం ఆపడం అనేది మనం చెయ్యరాదు. దేవుడిపై మనం భక్తిని పెంచుకున్నప్పుడు ఆ భగవంతుడిపై మన నమ్మకం, భక్తి ఎంత స్వచ్ఛంగా గట్టిగా ఉన్నాయని తరచూ మనకై పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఆ పరీక్షల్లో మనం నగ్గితే అంతకంటే కఠినమైన పరీక్షలు పెడుతూ ఉంటాడు. అంటే అక్కడ మన భగవంతుడి మీద మనకి ఎంత నమ్మకం ఉంది, మనకి ఏ స్థాయిలో భక్తి ఉంది అని పరీక్షించడం.
ఆ కష్టాల్లో మనం నెగ్గుకు రావాలి, ఆ పరీక్షలో మనం గెలుపొందాలి. అలాంటప్పుడు భగవంతుడు మన వెంటే ఎప్పుడూ ఉంటాడని మనం నమ్మి తీరాలి. ఖచ్చితంగా మన కష్టాల్లో మన కర్మఫలం తొలగిపోయిన తర్వాత ఆ భగవంతుడు మనకి ఇవ్వాల్సిన ఫలితాన్ని తప్పకుండా ఇస్తాడు. ఓర్చుకున్న వాడికే కష్టాలు కలిగిస్తాడు ఆ భగవంతుడని. అలాగే కాసే చెట్టుకి రాళ్ళు దెబ్బలు అని. అంటే మనం ఓర్చుకోగలుగుతాము అని ఆ భగవంతుడికి కూడా తెలుసు. ఆ ఓర్పులోని మనం గెలుపుని పొందుతామని ఆ భగవంతుడికి తెలుసు కాబట్టి మనకు ఆ కష్టాలు ఇస్తాడని మనం నమ్మి తీరాలి. అంటే దీనికి అర్థం భగవంతుడు మన కష్టాల్లో అయినా సుఖాలైనా ఎప్పుడు మన వెంటే ఉంటున్నాడని మన నమ్మకం, మనం నమ్మి తీరాలి కూడా. ఇదండి నా ఒక నమ్మకం. మీ అందరికీ ఇలాగే అనిపిస్తూ ఉంటుందా? నేనైతే భగవంతుని పూజించేది తనను ఆనందంగా అలంకరించుకుంటూ ఆనందపడుతూ అలా చూసుకోవడానికి. భగవంతుడు మనకి ఏదో వరం ఇచ్చేస్తాడని, మన కష్టాలను తను నేరుగా వచ్చి తీర్చేస్తాడని కాదు. మనం భగవంతుని స్మరణ అన్నది ఎలా ఉండాలంటే, మనం నిత్యం మన తల్లిదండ్రులకి ఎలా అయితే ప్రేమిస్తామో, మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి ఎలా అయితే ప్రేమిస్తామో, అలాగే దైవం కూడా మన కుటుంబ సభ్యులు ఒక్కరు. తప్పకుండా తనకి కావలసిన పనులన్నీ కూడా మనం చేయాలి. తనకి కావలసింది మనం ఇస్తూ ఉండాలి. ఆ విధంగా ఈ పూజలు అనేవి మనం అలాగ చేసుకుంటూ ఉంటే ప్రతినిత్యం భగవంతుడు మనతోటే ఉంటాడని మన నమ్మకం. నా ఒక నమ్మకం కూడా ఇదే. మీ అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.